ఓం శ్రీ సాయిరామ్. ఉత్తరముఖంగా ఉన్న చావడిని మీరు షిరిడీ వెళ్ళినప్పుడు చూసారా? మనం షిరిడీ దర్శించినప్పుడు మనం దర్శనం చేసుకునే పవిత్ర స్థలాల్లో ద్వారకామాయి, ఇది బాబా నివసించిన ప్రదేశం, లెక్కలేని లీలలు చేసిన పవిత్ర నివాసం. ద్వారకామాయికి ఎదురుగా ఉన్న ఉత్తరం వైపు ఉన్న చావడి అనే పిలిచే చిన్న గది ఉందండి. ఆ దక్షిణం వైపు ఉన్న చావడి ద్వారకామాయి పక్కనే ఉంటుందండి. బా సాయిబాబా ప్రతి గురువారం రాత్రి బసలకు ప్రసిద్ధి చెందిందండి. అయితే ఉత్తరం వైపు ఉన్న గది ఉన్న చావడికి ప్రత్యేకమైన గుర్తింపు ఉందండి. ఈ చావడితో ముఖ్యమైన కథల్లో ఒకటి కళ్యాణ్కు చెందిన హాజీ మొహమ్మద్ సిద్ది ఫాల్కే అనేవారు సాయిబాబా దర్శనం కోసం లోతైన కోరికలతో వచ్చినప్పుడు హాజీ ఫాల్కే సిద్ది తొమ్మిది నెలలు ఈ గదిలోనే ఓపిగ్గా వేచి ఉన్నాడండి. అతని కథ హేమాద్పంత్ శ్రీ సాయి సచ్చరిత్రలో పదకొండో అధ్యాయంలో వివరించారండి. సాయిబాబా మహాసమాధి చెందిన తర్వాత ఉత్తరం వైపు ఉన్న చావడిని చాలా సంవత్సరాలు నగరపాలిక పఠన దినం గదిగా ఉపయోగించాడు. నేడు ఆ చారిత్రక గదిని లడ్డూ కౌంటర్గా పునర్నిర్మించబడిందండి. నిశ్శబ్దంగా బాబా భక్తులకు సేవ చేస్తూ ఉందండి. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి.